ఇంకో ట్విట్టర్ టిల్లు ఉంటాడు ఈ రాష్ట్రంలో. ఆయనకంటే ఆశ్చర్యమైందంట, ఒక ఎమ్మెల్యే ఇంటికి మీదకో ఎట్లా దాడి జరుగుతుంది, మొట్టమొదటిసారి జరిగింది తెలంగాణలో అంటాడు. పాపం తమ్ముడు అమెరికా పోయి 10 రోజులు రెస్ట్ తీసుకొని వచ్చిండు కదా, ఇంకా జెట్లాగా ఓనట్టుంది తమ్ముడు. మనిషేనా అయ్యా కేటీఆర్, మనిషేనా? ఒకసారి సమాధానం చెప్పు, నేను అడుగుతున్నా. తెలంగాణ వచ్చినాక ఒక ఎమ్మెల్యే ఇంటికి పోయి అద్దాలు ఎట్లా వాళ్ళు కొడతారు, పూల కుండీలు ఎట్లా వాళ్ళు కొడతారు అంటాడు. మరి జర 4 ఏళ్ళు ఎందుకో మా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా బండి సంజయ్ గారు ఇదే వరంగల్ జిల్లాకు వస్తే ఆ ఎర్రబల్లో నల్లబల్లో ఏం పిల్లో అది నాకు తెలియదు, కానీ ఎంబడి పడి ఎంబడి పడి కార్లు వాళ్ళు కొట్టిరు కదరా పోయి మీ పింక్ జెండాలో. ఎంపీ కాదా బండి సంజయ్ గారు? పార్టీ ప్రెసిడెంట్ కాదా? అన్నం తినలే ఆ రోజు కేటీఆర్ ఎమ్మెల్యే ఇంటికి వచ్చి ఎట్లా కొడతారు అని అడిగితే, మరి ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు ప్రజల సమస్యల మీద వస్తే మీ వరంగల్ జిల్లాలోనే ఆ మండల కేంద్రం ఏంది రవీనా ఫస్ట్ దాడి జరిగింది, దేవరుప్పల మండల కేంద్రం నుంచి మొదలుకుంటే వరంగల్ దాకా ఆయన పాదయాత్ర చేస్తుంటే ప్రతి స్టేజ్ మీద అడ్డం వచ్చింది. ఆ రోజు ఆడిపోయింది ట్విట్టర్ టిల్లు ఆడిపోయింది, కళ్ళు మస్కబారినాయా? అమెరికాకి వెళ్ళి ఇప్పుడే దిగినావా అన్న? తెలంగాణలో ఏం జరిగిందో యాదికి లేదా? సూర్యాపేటకు పోయినాం కదా, ఇడికేలా తుంగతుర్తి నియోజకవర్గానికి పోయినాం, వడ్లు కొనూరు అని అడిగితే పోయినాం. ఎందుకు పోయినాం? వడ్లు కొనూరి రైతుల పక్షాన్ని ఉంటామని పోయినాం. ఫంక్షన్ హాల్ కాడ కదా మమ్మల్ని అందరినీ బంధించి మా కార్లు వాళ్ళు కొట్టి. సంజయ్ ఎంపీ కాదు, raghunandan rao ఎమ్మెల్యే కాదు. ఆ రోజు కేటీఆర్ అనేటువంటి ఏం కనబడతలేదు, ఏం జరుగుతుందో తెలియదు. మొట్టమొదటిసారి ఒక ఎమ్మెల్యే ఇంటికి వచ్చి కొట్టిండు. అరే నీ చెల్లెని కూడా కొట్టిండని అరవింద్ మీద ఎన్నిసార్లు అరవింద్ గారి కార్లు వాళ్ళు కొట్టిరు? ఆఖరికి హనుమకొండకి ఇవ్వాలని నేను వచ్చినట్టు పార్టీ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చింది అరవింద్ గారు. కొడుకులే లేదన్న ఆ రోజు ఎవరు అధికారంలో ఉన్నారు? తెలంగాణలో ఒక ఎమ్మెల్యే ఇంటి మీద మొట్టమొదటిసారి దాడి అంట. అరవింద్ గారు నిజామాబాద్ లో లేరు, అరవింద్ గారు హైదరాబాద్ లో లేరు, వాళ్ళ ఇంటికి పోయి బంజారా హిల్స్ లో వాళ్ళ ఇంటి లోపలికి పోయి, ఈడనైనా కౌశిక్ రెడ్డికి బయటికి వెళ్ళి రాలేసి ఇంటి లోపలికి పోయి సోఫాలు, కుర్చీలు, టీవీలు వాళ్ళు కొట్టి వచ్చారు కదా. ఆ రోజు కళ్ళు ఏమైనా కేటీఆర్ గారు మీ నాయన లెక్క అడగాల, కళ్ళు దొబ్బినాయా? కళ్ళు కనవలేదా ఆ రోజు? బీజేపీ ఎంపీల మీద దాడులు జరిగితే మేము ఎంపీలం కాదు. అరే నన్నైతే క్యాండిడేట్ గా డిక్లేర్ అయినాక, దుబ్బాక ఎమ్మెల్యే క్యాండిడేట్ గా డిక్లేర్ అయినాక సంబంధం లేని ఇళ్ల మీద దాడి చేసింది కదా. ఒక్కొక్కరి మీద మా మీద 20, 20, 30, 30 కేసులు పెట్టి ఈయన ఇప్పుడు సన్నాయి నొక్కు. ఒక ఎమ్మెల్యే ఇంటికి వచ్చి ఎట్లా కొడుతారు, ఎట్లా దాడి చేస్తారు? ఒక ఏళ్ళు ఇట్లా చూపిస్తే కేటీఆర్ 4 ఏళ్ళు మనల్ని చూపెడతాయనేటువంటి ఇంగిత జ్ఞానం ఉండాలి. అందుకని ఆ రవంత రెడ్డిలు, ఈ ట్విట్టర్ టిల్లులు పనికిరాని సమాజానికి. తెలంగాణ సమాజమా ఒకసారి ఆలోచించి దయించి.